మిత్రులారా, పెద్దలు గురునాథ్ రెడ్డి గారు, మిత్రుడు రామ్మోహన్ రెడ్డి గారు, తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మిత్రుడు సోదరుడు వంశీచంద్ రెడ్డి గారు, అదేవిధంగా మన కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో పాతవి 5 మండలాలు, కొత్తగా ఏర్పాటైన 8 మండలాలకు సంబంధించిన ముఖ్యమైన నాయకులు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, ఈరోజు శాసన మండలి మహబూబ్ నగర్లో ఎన్నికలు. ఈ శాసన మండలి ఎన్నికల్లో నాకు ఓటు ఉంది. ఓటు ఎంత విలువైనది, ఒకటే ఓటు కదా, నేను వేయకపోతే ఏం లేదు, లేకుండా మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, మేము చాలా ఓట్లతో గెలుస్తామని చెప్పి రాజకీయ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చదువుకున్న వాళ్ళు కూడా అప్పుడప్పుడు అనుకుంటారు. ఎన్నికలు వచ్చినాయంటే సెలవులు వస్తాయి, సెలవులు వచ్చినాయి కాబట్టి శ్రీశైలమో తిరుపతో ఎక్కడికన్నా గుడికి పోదాము, లేకపోతే ఎక్కడికన్నా విహారయాత్ర పోదామని మనోళ్ళు ఓట్లు వేయకుండా సెలవులు పెట్టి అప్పుడప్పుడు ఇతర కార్యక్రమాలకు వెళ్తుంటారు. కానీ ఓటు మనం వేయకుండా ఫలితాలు తారుమారైనప్పుడు శాశ్వతంగా మన సమస్యల్ని పరిష్కరించుకునే అవకాశం, మన రాష్ట్రం పూర్తిగా అభివృద్ధికి దూరంగా జరిగే ప్రమాదం ఉంటుంది. అందుకే ఇవాళ ఎన్ని కార్యక్రమాలు ఉన్నా, నిన్న ఢిల్లీలో ఏఐసిసి ఆధ్వర్యంలో సమావేశం ఉన్నా అక్కడ అది చూసుకొని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు హైదరాబాద్కు వస్తే ఉదయమే వెళ్ళి వారిని కలిసి మర్యాదపూర్వకంగా తెలంగాణ రాష్ట్రం నుంచి వారికి స్వాగతం పలికి అక్కడి నుంచి సరాసరి ఈరోజు కొడంగల్కు రావడం జరిగింది. శాసన మండలి ఎన్నికలలో ఓటేసి మన మిత్రులను, మన కార్యకర్తల్ని, మన వాళ్ళందరినీ కలవాలి, చాలా రోజులైంది పని ఒత్తిడి వల్ల మిమ్మల్ని అందరినీ కలవలేదు అని చెప్పి ఈరోజు మనం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఇది సమావేశం కాదు, ఇది ఎన్నికల ప్రచారం కూడా కాదు. మన కుటుంబ సభ్యులందరినీ కూడా ఓ గంట 2 గంటలు కలిస్తే ఎవరు ఎట్లున్నారు, ఏమైతుంది, ఏంటి పరిస్థితి, ఇప్పటి వరకు మనం నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, వెటర్నరీ కాలేజ్ కావచ్చు, ఆడపిల్లలకు డిగ్రీ కాలేజ్ కావచ్చు, దౌలతాబాద్ బొమ్మరాజ్పేటలకు జూనియర్ కాలేజీలు కావచ్చు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు ఈ మధ్యనే చర్చలకు కొలిక్కొచ్చినాయి. తొందరలోనే మన కస్తూర్పల్లి ప్రాంతంలో మనకు సిమెంట్ ఫ్యాక్టరీ కూడా రాబోతుంది అని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి. ఎందుకంటే మన ప్రాంతంలో అపారమైన సున్నపు గనులు ఉన్నా గత పాలకులు పట్టించుకోకపోవడం వల్ల ఇక్కడ పరిశ్రమలు రాలేదు.
Satish main live main చూడు, లైవ్ మెయిన్ చూడు.
అదేవిధంగా పెద్దలు గురునాథ్ రెడ్డి గారు చెప్పినట్టు మన ప్రాంతానికి పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు వస్తే చదువుకునే వాళ్ళకే కాదు, పరిశ్రమల వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే మన భూముల విలువలు కూడా విపరీతంగా పెరుగుతాయి. ఇవాళ కోకాపేటలో 100 కోట్లకు ఎకరం ఎందుకు, కొడంగల్లో 10 లక్షలకి ఎందుకు ఎకరం ఉంది? ఎందుకంటే ఆ ప్రాంతంలో పరిశ్రమలు వచ్చి, IT కంపెనీలు వచ్చి పెట్టుబడులు రావడం వల్ల అక్కడ భూములకు విలువ పెరిగింది. దాంతో అక్కడే రైతులకు కూడా ఇవాళ శ్రీమ ఇవాళ ప్రాంతం మన నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు హకీంపేట, పోలేపల్లిలో, లగచర్లలో ఉన్న పిల్లలకే కాదు, మన శాసనసభ నియోజకవర్గంలో ఉన్న చదువుకున్న యువకులకు అందరికీ కూడా ఉద్యోగమే కాకుండా ఉపాధి అవకాశాలు, అక్కడ లేబర్ పనులు ఉండొచ్చు, ఇతర పనులు ఉండొచ్చు, ఆ పరిశ్రమలు వస్తే అక్కడ హోటళ్ళు పెట్టుకోవచ్చు, లేకపోతే అక్కడ ఇతర వ్యాపారాలు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా అభివృద్ధి వచ్చినా కొద్దిగా మన భూముల విలువలు పెరుగుతాయి. ఇలా హకీంపేటలోనో, పోలేపల్లినో, కొడంగల్లోనో, లేకపోతే చౌదరిపల్లిలో మనం ఇల్లు కట్టుకుంటే ఓ 2 పోర్షన్ల కిరాయికి ఉండేటోళ్ళు ఉద్యోగస్తులు వచ్చారనుకో, మనకు అది కూడా ఒక ఆదాయం. మన ప్రాంతంలో పాఠశాలలు వస్తే పిల్లలు చదివించుకోనికే వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడికి వస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఒకప్పుడు మనకు కొడంగల్ చౌరస్తల ఛాయ్ కూడా దొరకడానికి చాలా కష్టం కూడా మీకు అందరికీ తెలుసు. 100 రూపాయలు ఉన్నాయంటే పరి వాళ్ళు తాండూరు కాడ పోవాలి. మన పైసలన్నీ తాండూరు వాళ్ళకి కొడంగల్ మన పరిగోలకే ఇచ్చి వచ్చినాం. మా జయపూర్ మా స్వామి పొద్దుగాల ఇంట్లో ఛాయ్ తాగుతూ పెట్టుకుంటే సగం పరిగిలనే తేలుతుంది. మా నరసింహను ఏడున్నాడు ఆయన పంతులు అంటే పరిగిలో కలుస్తాడు సార్ నువ్వు పోయేటప్పుడు అని చెప్తాడు. రాజేష్ నడితే పిల్లలు చదువు అంటే తాండూరు పోతాడు. ఇట్లా మద్దూరులో నడితే నారాయణపేట వెళ్తారు. నరసింహనో రఘునో అడిగితే ఏడున్నాడు తిరుపతి రెడ్డి ఏడున్నాడు అంటే మహబూబ్నగర్లో ఉన్నాడు, లేకపోతే నారాయణపేట పోయింది సార్ అని. ఎందుకంటే 100 రూపాయలనే చాయ్ తాగుతాం అని పోయారు సార్ అని. అంటే 100 రూపాయలు చేతులు ఉంటే కూడా మనం పరిగికో, తాండూరుకో, నారాయణపేటకో, మహబూబ్నగర్కో, ఇక దగ్గర దగ్గర వాళ్ళు ఉంటే ఈ పక్క వాళ్ళు సేలం పోయేటోళ్ళు.
ఎందుకు? ఆ ప్రాంతంలో పరిశ్రమలు వచ్చి, ఆ ప్రాంతంలో కాలేజీలు వచ్చి, ఆ ప్రాంతంలో ఇతర ఆసుపత్రులు రావడం వల్ల ఈరోజు ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందినాయి కాబట్టి మనం పోయినాం. నేను అడిగేది ఒకటే, ఇక్కడ నాకు భూములు లేవు, నేను ఇక్కడ వ్యాపారం చేసేది లేదు. ఇన్నాళ్ళు కష్టాలలో ఉన్నప్పుడల్లా మీరు వెంబడి ఉన్నారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా గెలిపించారు. నేను వచ్చి మీ మధ్యలో తిరిగినా తిరగకపోయినా మీరే గెలిపించి సర్టిఫికెట్ పంపించారు. మరి ఈ ప్రాంతానికి చేయాల్సిన బాధ్యత నాకు ఉందా లేదా మీరు చెప్పు. ఇవాళ నేను చేసే ప్రయత్నం మళ్ళీ ఎన్నడూ ఇట్లాంటి అవకాశం వస్తుందో రాదో నాకు తెలియదు. ఎందుకంటే ఎప్పుడో అచ్యుతారెడ్డి, నాకు తెలిసి పెద్ద మనిషి చెప్పాలి, 1967-68 టైంలో అచ్యుతారెడ్డి ఒక్కసారి మంత్రి ఉన్నాడు. మళ్ళీ 50 ఏళ్ళు దాటింది, 60 ఏళ్ళు ఆయనకు వస్తుంది. నాకు 55 ఏళ్ళు అయింది. మన కొడంగల్కి ఏదైనా పదవి